హాయ్ గైస్, ఇది నా మనసుతో రాసింది. మీకు నచ్చుతుందో లేదో తెలీదు, ఓసారి వినండి. ఎన్ని చూసినా, ఎన్ని చేసినా, ఎవరిని కలిసినా మొదటిసారిగా నీతో కలిగిన అనుభూతులు ఇనుము లాంటి నా మనసుని, అయస్కాంతం లాంటి నీ జ్ఞాపకాలు నన్ను నీ ఊహల సంద్రంలోకి లాగేస్తూనే ఉన్నాయి. వయసుకి చిన్నవాడినే కావచ్చు, అనుభవానికి అధముడినే కావచ్చు, కానీ అనుభూతులను కలిగించడంలో అధ్యాపకుణ్ణి. పోయిన కాలాన్ని తిరిగి తెచ్చే శక్తి నాకు లేదు. అలాగని రాబోయే కాలాన్ని తిప్పి మార్చే యుక్తి నాకు లేదు. కానీ ఎన్నో అనుభూతులను అందంగా వర్ణించే పిచ్చి నాకుంది. నా ఒక్కొక్క అక్షరం మన మధ్య దూరాన్ని ధ్వంసం చేయాలని, మళ్ళీ మళ్ళీ మన జ్ఞాపకాల ప్రపంచంలోకి నిన్ను మోసుకెళ్ళాలని, నీ మనసుని పులకింప చేయాలని, నీ వయసుని మయమరిపించాలని, నీ కనులను ఆనంద కడలిలో మెరిపించాలని, నీ ఆత్మని మన కథతో మురిపించాలని నేను రాస్తున్న ఈ కథ మన కథ. ఇక పద, గబగబ జరజర నేను మొదలుపెట్టిన మనం కడలి ఓ కావ్యంలోకి. Thank you guys, అందరూ ఎంతో శ్రద్ధగా విన్నందుకు.